బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి వారి పాదపద్మాలకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ, మాది ప్రకాశం జిల్లా కందుకూరు అండి మాది. నేను రెండు వేల పన్నెండులో ధ్యానంలోకి వచ్చినాను. రెండు వేల పన్నెండు కర్తాల ధ్యాన మహాచక్రానికి వచ్చిన అనమాట. రెండు వేల పన్నెండులో ఏడు క్లాసులు ఇంటూ కర్తాల ధ్యాన మహాచక్రంలోకి రాగానే ఫస్ట్ నాకు అద్భుతమైనటువంటి అనుభవాలు ఒక మూడు వచ్చాయి. అవి ఫస్ట్ నేను రెండు వేల పన్నెండు ఇరవై ఐదో తేదీ డిసెంబరు కర్తాల్ పిరమిడ్ పిరమిడ్లోంచి బయటికి రాగానే, లోపల నైట్ అంతా సాధన చేసి బయటికి రాగానే very good Patriji, very good Patriji అని నా ఇన్నర్ వాయిస్ నుంచి మాట నాకు వినొస్తుంది. ఏంటబ్బా నా ఇన్నర్ వాయిస్ నుంచి నాకు ఎలా వస్తుంది అంటే, ఈ అద్భుతమైన కట్టడం, ఈ పిరమిడుని నిర్మించినందుకు, ఈ ఈ శక్తి, ఈ లోపల ఉన్న శక్తితో అనుసంధానమైన నా ఆత్మశక్తి ఈ విధంగా నన్ను నాతోటి ఈ విధంగా చెబుతుంది, పత్రిజీ యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా చెబుతుంది అనేటటువంటి భావన నాకు కలిగింది. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే కర్తాల్లో ఉదయాన్నే ధ్యాన ధ్యానంలో ఉన్నప్పుడు నా యొక్క సూక్ష్మ శరీరం రిలీజ్ అయ్యి స్టేజీ మీదకి వెళ్ళింది ధ్యానంలో ఉన్నప్పుడు. అప్పుడు నన్ను నేను స్టేజీ నుంచి నేను చూసుకోవటం కనబడింది. అక్కడ గురువుగారు బ్రహ్మర్షి పత్రిజీ గారి నా దగ్గరకు వచ్చి స్టేజీ మీద నాకు సన్నటి గోల్డ్ దండ నా యొక్క మెడలో వేయటం జరిగిందనమాట. గోల్డ్, సన్నటి గోల్డ్ నా మెడలో వేసాడు. వేసి నేను ఆ స్టేజీ నుంచి కింద చూడగానే ఆ కొంత దూరంలో నేను నా శరీరం కాను కనపడుతూ ఉన్నది. అది నేనా ఇది నేనా, ఆ నేను నేనా ఈ నేను నేనా అనేటటువంటి కన్ఫ్యూజ్లో పడి తర్వాత నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి అన్నమాట. అలాగనే రెండో రోజు నేను గురువుగారు నా దగ్గరకు వచ్చి, పత్రిజీ గారు, ఒక వ్యక్తి బండి మోటార్ సైకిల్ వేసుకొని వచ్చాడు, రే ఎక్కరా ఎక్కువ అన్నాడు. ఆ బండి ఎక్కి కూర్చున్నాను. వెనక గురువుగారు కూర్చొని పోనీయండి అని చెప్పటం జరిగింది. అది విన్న నేను, అది దాని యొక్క భావాన్ని తెలుసుకున్న నేను, నాకు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అంటే నేను అంతకుముందు ఏరే మా కందుకూరు దగ్గరలో పామూరు అనమలగొండ శివరామ బ్రహ్మేంద్ర స్వాములు వారి పీఠంలో గురుపదేశం తీసుకొని ఆ మంత్రోపదేశం చేసుకుంటూ ఉన్నాను అన్నమాట. ఈ ఈరోజు గురువుగారు కాను కనపడి, నీవు అటు కాదు ప్రయాణము, నాతోటి కలిసి ప్రయాణం చెయ్యి, నాతోటి ప్రయాణం చెయ్యి అనేటటువంటి సందేశాన్ని నాకు చెప్పాడు అనేటటువంటి భావం నాకు ఎప్పుడైతే వచ్చిందో నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలాగనే మూడో అనుభవం కర్తాల్లోనే ఆ రోజు పిరమిడ్ మెడిటేషన్లోనే ఉండంగానే, అదే స్టేజీ దగ్గర మెడిటేషన్లో ఉండంగానే నాకు ఒక ఇండియా ఇండియా మ్యాప్ ఒకటి, వరల్డ్ మ్యాప్ ఒకటి రెండు కానొచ్చి నువ్వేది ఎంచుకుంటావు నీ ప్రచారానికి అనేటటువంటి మాస్టర్సు చూపించారు. నేను ఇండియా బొమ్మ మీద నా యొక్క ఏలును పెట్టి ఇండియా అంతా నేను ధ్యాన ప్రచారం చేస్తాను అనేటటువంటి థాట్ని అక్కడ రిలీజ్ చేసిన చేస్తున్నాను. దాంట్లో భావం భాగంగానే నాకు గురువర్యులు ప్రతి విషయంలోనూ ఎలాంటి ప్రాపంచికమైనటువంటి ఇబ్బందులు వచ్చినను, ఆధ్యాత్మికమైనటువంటి డౌట్లు వచ్చినను సాధనలో కూర్చొని ఆయనే సాధన ఆయనే సాధనలో ఆ డౌట్ని క్లియర్ చేస్తారు. ఎలాంటి మానసికమైనటువంటి ఒత్తిడికి గురైనా నేనున్నా నీ పక్కన అనేటటువంటి భరోసాగా గురువర్యులు నాకు ఎప్పుడు తోడుగా నీడగా ఉండి నన్ను సదా ఆయన బాటలో ప్రయాణిస్తూ, ఆ ధ్యాన మార్గంలో ప్రయాణిస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, ఆయన శాకాహార ప్రచారం చేస్తూ అందరికీ ధ్యానం అందాలా, ఈ భూమండలం అంతా ధ్యానమయం కావాలా, ఈ భూమండలం అంతా శాకాహారమయం కావాలా, గురువర్యులు బ్రహ్మర్షి పితామహ యొక్క దివ్య సంకల్పం నెరవేరాలా అనేటటువంటి భావంతో ఎప్పుడు లేచిన పండుకున్న ఎనీ టైం అదే భావం, అదే స్థితి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి మన ధ్యాన ప్రచారం ఒటుడు ఇంతింతై అన్నట్లుగా అద్భుతంగా ఈ యొక్క జూమ్ యాప్ల్లో ధ్యాన ప్రచారం జరుగుతుంది. ఈ అద్భుతంగా ఈ ఇలాంటి అదృష్టాన్ని మాకు కలుగజేసిన గురువుగారికి, మన పిరమిడ్ మాస్టర్లు అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకోవాలి. అలాగనే ప్ర ఈ టయాన్ని ప్రతిరోజుని ప్రతి గంటని వేస్ట్ చేయకుండా ఈ ధ్యాన ప్రశ ధ్యానాన్ని జ్ఞానాన్ని తెలుసుకోవటానికి ప్రతి మాస్టర్ యొక్క అనుభవాలు వింటూ వాళ్ళ ద్వారా మనమేం తెలుసుకోవాలా, మనమేం సమాజానికి చెప్పాలా, మనమేం సమాజానికి చెప్పాలా, మనం ఎలా నడుచుకోవాలా అనేటటువంటి తపన, చెప్పాలా చెప్పాలా, మనము సాధన రహస్యాలు చెప్పాలా, ప్రజల్లోకి వెళ్ళాలా, ధ్యాన ప్రచారం చేయాలా, జ్ఞానాన్ని పంచాలా అనేటటువంటి తపనలో జీవిస్తూ అదే జీవనం, అదే ఆనందం ఆనందం అదే బ్రహ్మానందంగా జీవిస్తున్నాం. గురువర్యులు ఎప్పుడు వచ్చి నాకు ఆయన యొక్క నాకు నా బాధ్యతలు ఒప్పజెబుతాడా, గురువర్యులు ఎప్పుడు ఆదేశిస్తాడా ధ్యాన ప్రచారానికి. ఉన్న సిచ్యువేషన్లో అన్నీ భౌతికంగాను ఆధ్యాత్మికంగాను అంతా తానై ముందుందు నడిపిస్తున్న గురువుగారు నన్ను ఎప్పుడు సదా ముందుకి నడిపిస్తూనే ఉన్నాడు. అలాగనే అనేక అనేక అనుభవాలు ఉన్నాయి. నేను రెండు వేల పన్నెండు నుంచి వచ్చినప్పుడు ఇప్పుడు పత్రిజీ గారు అనేక భౌతికమైనటువంటి సంఘటనలు జరిగిన ఆయన సాధనలో కానిచ్చి ఆయన భరోసా ఇచ్చి నన్ను ముందుకు నడిపిస్తూ ఉండేవాడు. ఎన్నో ఎన్నెన్నో భౌతికమైన సంఘటనల్లో నన్ను ప్రోత్సహించడం జరిగింది. అలాగనే ధ్యాన ప్రచార విషయానికి వస్తే ధ్యాన ప్రచారం అని ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళకి చెప్పాలో చెబుతూ ఎంతోమందిని ధ్యానులుగా మారుస్తూ అనేక చోట్ల ట్రైన్లో పోయేటప్పుడు పాంప్లెట్లు, పిరమిడ్ పా పాంప్లెట్లు ట్రైన్ మన బ్యాగులో పెట్టుకొని వెళ్ళి అక్కడ కూర్చునే వాళ్ళందరికీ ధ్యానం గురించి చెప్పి వాళ్ళ చేత సాధన చేపించి వాళ్ళకి మా యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు ఏదైతే ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి, సాధన చేయండి, ప్రతి ఊర్లో పిరమిడ్లు ఉండాయి ఉన్నాయి, ప్రతి దగ్గర పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు, మీరు ప ఎక్కడికి వెళ్ళినా మీరు ఉన్నతమైన ముందు మనకు కావాల్సింది ఆత్మజ్ఞానము, అదే మనం తీసుకెళ్ళేది. ఈ ఆత్మజ్ఞానము, ఈ బ్రహ్మజ్ఞానాన్ని మనం ఎప్పుడైతే పట్టుకుంటావో మనకి ఈ యొక్క లైఫ్లో ఏది కొరవండదు అనేటటువంటి సత్యాన్ని తెలుసుకున్నాము. మీరు కూడా తెలుసుకోండి. బ్రహ్మానందాన్ని మీరు కూడా, మేము ఏ విధంగా బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నామో మీరు కూడా ఆ విధంగానే బ్రహ్మానందాన్ని మీరు కూడా పొందండి. ఎప్పుడూ బ్రహ్మానంద స్థితిలో ఉండండి. అన్ని రకాల ఆనందాల కంటే బ్రహ్మానందం అనేది ఉన్నతమైంది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దపడాల. ఇంకో మరో విషయం మిత్రులారా, ప్రతి ఒక్కరూ శాకాహారులుగా కంపల్సరీ. మీరు ధ్యానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, శాకాహారులు అయి తీరాల్సిందే. ఇది ఎవరైతే శాకాహారులు అవుతారో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నతమైన స్థితికి వెళ్ళినట్టే లెక్క. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందు శాకాహారులుగా కావాలి. వాళ్ళ కర్మల్ని పూర్తిగా దగ్ధం చేసుకునేటటువంటి స్థితిలో శాకాహారిగా వాళ్ళు మారితే వాళ్ళు కర్మల్ని భౌతికంగా ఆపేసినట్టే. కాబట్టి అందరూ ఆనందంగా సంతోషంగా ఈ యొక్క ప్రపంచం అంతా ఆనందంగా జీవించాలంటే, సత్యయుగం రావాలంటే బ్రహ్మజ్ఞానం అబ్బాలా, ధ్యానం చేయాలా. ధ్యానం చేయటం వలన, శాకాహారం భుజించడం వలన ప్రతి ఒక్కరూ ఇతోధికంగా పిరమిడ్లు నిర్మించాలి. పిరమిడ్లో ఉన్నటువంటి అద్భుత శక్తిని ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలి. పిరమిడ్లు ఇదివరకు ఇదివరకు పూర్వకాలంలో అందరూ కొంత సమయం తర్వాత అడవుల్లోకి వెళ్ళి సాధన చేసేవాళ్ళు. ఇప్పుడున్న భౌతి భౌతికమైనటువంటి స్థితిలో ఈ పిరమిడ్లు నీకు అడవుల్లో కొండల్లో ఉన్నటువంటి అంత అద్భుతమైనటువంటి స్థితిని కల్పిస్తాయి. పిరమిడ్లో ధ్యానం చేయటం వలన మూడు వంతు మూడొంతులు శక్తి పొందవచ్చు. ఈ పిరమిడ్ శక్తి అద్భుతమైన శక్తి. మూడే మూడు పదాలు మన గురువుగారు మనకి చెప్పిన పిరమిడ్లు ప్రతి ఇంటి మీద పిరమిడ్ రావాలి, ప్రతి ఒక్కరూ శాకాహారి కావాలి, ప్రతి ఒక్కరూ ధ్యాని కావాలి, ఆత్మజ్ఞాని కావాలి అనేటటువంటి భావంతో ప్రతి ఒక్కరికి మనం పిరమిడ్మయం చేయాలి, ఈ యొక్క భూలోకాన్ని పిరమిడ్మయం చేయాలనేటువంటి దివ్య సంకల్పంలో మనం జీవిస్తున్నాం మిత్రులారా. కాబట్టి అదే సంకల్పంతో అదే భావంతో గురువుగారు ఏదైతే మనకి బాధ్యత అప్పచెప్పాడో ఆ బాధ్యత ప్రకారం అంతా పిరమిడ్మయం, ధ్యానమయం, శాకాహారమయం చేయటానికి మేము పూర్తిగా సంకల్పం చేసుకొని గురువుగారు అడుగు జాడల్లో మేము నడవటానికి పూర్తిగా నిశ్చయించుకొని సర్వం గురువే గురువేభ్యో నమః, సర్వం బ్రహ్మర్షి పత్రిజీయే నమః.